కళ్ళబొల్లి మాటలొద్దు, నిజము రుజువు చేస్తారా? ఎవరైనా చూసారా ఇందులో చేతబడిని, బాణమతిని? మీ ఊళ్ళో జరిగేటువంటి ఏ చేతబడిలోనూ ఏముంది అనేది ఒక పాట రూపంలో వినిపించడానికి ఒక ప్రయత్నం చేస్తాను. నిజంగానే ఎవరైనా చేతబడిని చూసారా? కళ్ళబొల్లి మాటలొద్దు నిజము రుజువు చేస్తారా? కళ్ళబొల్లి మాటలొద్దు నిజము రుజువు చేస్తారా? ఎద్దుల మోట నుంచి వ్యవసాయపు మోటరొచ్చే, ఎద్దుల మోట నుంచి వ్యవసాయపు మోటరొచ్చే, ఎన్నెన్నో అద్భుతాలు ప్రగతి వైపు పయనించే, ఎన్నెన్నో అద్భుతాలు ప్రగతి వైపు పయనించే. గుడిసెలంటుకున్నయని పిల్ల పిచ్చిదయ్యిందని, గుడిసెలంటుకున్నయని పిల్ల పిచ్చిదయ్యింద, పాపమెరుగనోని బట్టి పళ్ళు రాలగొడతారా? నిజంగానే ఎవరైనా చేతబడిని చూసారా? కళ్ళబొల్లి మాటలొద్దు నిజము రుజువు చేస్తారా? అప్పుడప్పుడు మన ఇంట్లో దొంగలు పడతారు. అట్లాంటప్పుడు మనం ఏమనుకుంటామంటే, మన ఇంట్లో దొంగలు పడి గాలి పుస్తే మాయమపుడు, మన ఇంట్లో దొంగలు పడి గాలి పుస్తే మాయమైతే, ఆటలాడే పసిపాప కళ్ళు తిరిగి పడిపోతే. స్కూల్లో అప్పుడప్పుడు పిల్లలు కళ్ళు తిరిగి పడిపోతారు కదా, అట్లాంటప్పుడు ఆటలాడే పసిపాప కళ్ళు తిరిగి పడిపోతే, గాలి ధూళి సోకిందని అనుమానం పెంచుకొని, గాలి ధూళి సోకిందని అనుమానం పెంచుకొని, ఘోరంగా ఆడవారి బట్టలుడదీస్తారా? నిజంగానే ఎవరైనా చేతబడిని చూసారా? కళ్ళబొల్లి మాటలొద్దు నిజము రుజువు చేస్తారా? కళ్ళబొల్లి మాటలొద్దు నిజము రుజువు చేస్తారా? గాలి ధూళి దుష్ట శక్తి సృష్టిలోన లేదురా, గాలి ధూళి దుష్ట శక్తి సృష్టిలోన లేదురా, అనుకోని సంఘటన చూసి భ్రమించకురా, అనుకోని సంఘటన చూసి మతి భ్రమించకురా, మంత్రాతంత్రాల పేర మనుషుల బలి చేయకురా, మంత్రాతంత్రాల పేర మనుషుల బలి చేయకురా, మూఢనమ్మకాలను వదిలి విజ్ఞానం పంచరా. నిజంగానే ఎవరైనా చేతబడిని చూసారా? కళ్ళబొల్లి మాటలొద్దు నిజము రుజువు చేస్తారా? కళ్ళబొల్లి మాటలొద్దు నిజము రుజువు చేస్తారా?
అన్యాయము ఎరుగనోడు హాస్పిటల్లో సచ్చినప్పుడు, అన్యాయం ఎరుగనోడు హాస్పిటల్లో సచ్చినప్పుడు, దొమ్మ రోగమొచ్చి బర్రె దొడ్లోనే సచ్చినప్పుడు, దొమ్మ రోగమొచ్చి బర్రె దొడ్లోనే సచ్చినప్పుడు. అప్పుడప్పుడే మనం ఏమనుకుంటామంటే మన ఇళ్ళలో బాగా జరుగుతుంటాయి, అరే అక్కడ రక్తం కక్కుకొని చచ్చిండు, లేకపోతే వాడు చేతబడి చేసిండు కాబట్టే అక్కడ రక్తం కక్కుకొని చచ్చిండు అని అనుకుంటాం. అట్లాంటివి కాదండి. అన్యాయం ఎరగనోడు హాస్పిటల్లో చచ్చినప్పుడు, దొమ్మ రోగమొచ్చి పర్రె దొడ్లోనే చచ్చినప్పుడు, పాలోలే పగతోటి చేతబడి చేసిండ్రని, మన ఇంటి పక్కలోళ్ళు లేకపోతే మన పాలోళ్ళు పాలోలే పగతోటి చేతబడి చేసిండ్రని అనుమానపు కక్షలతో మనుషులను చంపుతారా? నిజంగానే ఎవరైనా చేతబడిని చూసారా? కళ్ళబొల్లి మాటలొద్దు నిజము రుజువు చేస్తారా? కళ్ళబొల్లి మాటలొద్దు నిజము రుజువు చేస్తారా? Thank you so much.